నమస్కారం అండి, అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో చేసే పూజలు శాక్తేయ సాంప్రదాయం ప్రకారం జరుగుతాయంటండి. ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచి వస్తుందంటే సింధులోయ నాగరికతలో మొదలైందట ఈ సాంప్రదాయం. దాని ప్రకారంగానే దేశం నలువైపులకు కూడా విస్తరించి దానిలోని భాగంగానే శక్తిపీఠాలు ఏర్పడ్డాయట. ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం తలపెట్టాడు. ఆ యజ్ఞానికి సమస్త దేవతలను, యక్షగంధర్వ కిన్నెర కింపురుషాదులను, మునిగణాలను ఆహ్వానించాడు. కూతురైన సతీదేవిని, అల్లుడైన శివుడిని మాత్రమా పిలవలేదు. తండ్రి మాటను కాదని సతీదేవి శివుడిని పెళ్లాడింది. అందువల్లనే దక్షుడు కూతుర్ని అల్లుడిని తాను నిర్వహించే యాగానికి ఆహ్వానించకుండా విస్మరించాడు. పుట్టింటి వేడుకకు పిలుపుతో పనేముందనుకుని సతీదేవి భర్త వారిస్తున్నా పట్టించుకోకుండా ప్రమదగణాలను వెంటబెట్టుకుని దక్షయజ్ఞానికి వెళ్ళింది. ఆమెను చూసిన దక్షుడు ఆమెను శివుడిని దారుణంగా నిందించాట. శివనింద భరించలేని సతీదేవి యోగాగ్నిగుండంలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంది. సతీ వియోగంతో శివుడు జగద్రక్షణ బాధ్యతను మానేశాటండి. ఆమె మృత కళేబరాన్ని భుజం మీద మోసుకుంటూ దిక్కుతోచక తిరగసాగాడు. శివుడిని తిరిగి కార్యోన్ముఖుణ్ణి చేయాల్సిందిగా దేవతలందరూ మళ్ళీ విష్ణువునే మొరపెట్టుకున్నారు. సతీ కళేబరం చెంత ఉన్నంత వరకు శివుడు యథాస్థితికి రావటం అసాధ్యమని తలచిన విష్ణువు తన చక్రాన్ని ప్రయోగించి ఆమె శరీరాన్ని ఖండించాడు. సతీదేవి ఖండిత అవయవాలు భూమి మీద ఒక్కో చోట చెల్లా చెదురుగా పడ్డాయి. వీటిలోని ప్రధానమైన 18 శక్తిపీఠాలు అష్టాదశ శక్తిపీఠాలుగా గుర్తింపు పొందాయి. స్కాంద పురాణం వంటి పురాణాల ప్రకారం 51 శక్తిపీఠాలు ఉన్నాయి. దేవి భాగవతం ప్రకారం 108 శక్తిపీఠాలు ఉన్నాయట. అష్టాదశ శక్తిపీఠాల గురించి చాలామందికి తెలుసు. ఈ విషయం అందరికీ తెలిసినదేనండి. ఈ దసరా సందర్భంగా మరొకసారి మనం గుర్తు చేసుకుందామని నా ఈ చిన్న ప్రయత్నము. ఈ వీడియో నచ్చితే గనక మీకు లైక్ చేసి షేర్ చేయండి. ఈ విషయాన్ని ఇంకా కొంతమందికి మనం తెలియజేసిన వాళ్ళం అవుతాం.